ఎన్నుకుండేది మన అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అధ్య చెప్పినటువంటి కార్యక్రమానికి మన బండారు శ్రావణి గారు ఎమ్మెల్యే గారు కానీ వస్తామని చెప్పి చెప్పారు. అలాగే అన్న ముఖ్య అతిథులుగా మన మండల అబ్జర్వర్ మల్లికార్జున అన్నగారికి, ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్న కళ్యాణ్ దుర్గ్, అలాగే ఏడిసిసి చైర్మన్ కేశవరెడ్డి గారికి, అలాగే స్టేట్ అధికార ప్రతినిధి అయినటువంటి నర్సయ్య అన్నగారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే మనకి సింగనమల నియోజకవర్గంలోనే ఒక బుక్కరాయసముద్రం మండలం అంటే ఒక ప్రత్యేకత ఉంది. తెలుగుదేశానికి పట్టుకొమ్మ. ఏమొచ్చినా తెలుగుదేశం పార్టీలో చిన్న చిన్న విభేదాలు ఏమున్నా అంతా కలిసి కట్టుకొని ఒక మంచి మండల కన్వీనర్ని ఎన్నుకోవలసిందిగా నా మనవి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, లోకల్ బాడీ సెలక్షన్లు తొందరలో ఉన్నాయి. కాబట్టి ఒకరికొకరు అందరికీ ఆశ ఉంటుంది, అంతా కలిసికట్టుగా మాట్లాడుకొని ఒక మంచి మండల కన్వీనర్ని ఎన్నుకోవాల్సిందిగా నా మనవి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇప్పుడుండే పరిస్థితుల్లో రోజు రోజుకి ఇక్కడ వైఎస్ఆర్ ప్రాబల్యం కానీ చూస్తా ఉన్నాం. మొన్ననే వైఎస్ఆర్ సభ పెట్టారు. ప్రతి ఒక్కటి మనం ఒక టార్గెట్ రీచ్ కావాలి. ఏదో ముందు గతంలో వైఎస్ఆర్ కథ వేరు, ఇప్పుడు గత ఇప్పుడు చూస్తున్నాం. వాళ్ళకి ధీటుగా మన సభలు అయితేనేమి ప్రతి ఒక్కటి ముందుండి సమర్థత ఉండే ఒక కన్వీనర్ని ఎన్నుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా. మనకేం ఎవరికేం పట్టింపులు లేవు, అంతా ఒకటే, అంతా తెలుగుదేశం పార్టీనే. చిన్న చిన్న విభేదాలు మామూలుగా ప్రతి గ్రామంలో ఉంటాయి. ఆ విభేదాలన్నీ పక్కన పెట్టి అంతా కలిసికట్టుగా ఒక మంచి మండల కన్వీనర్ని ఎన్నుకోవాల్సిందిగా నేను చెప్తా ఉన్నాను. అందరికీ నా నమస్కారం.